Andhra Pradesh ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తనయుడు ktr గారితో సమావేశమవుతున్నారని చెప్పి నేను మీడియాలో చూశానండి. సార్, ఇక్కడ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయం ఆలోచించండి. ముఖ్యమంత్రి గారి కూతురు కవిత గారు ఒకసారి మీడియా సమావేశంలో ఏం చెప్పారో మీకు గుర్తుందా అండి? ఆమె ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారి లాంటి అవినీతి పరుణ్ణి తెలంగాణలో ఏ జైల్లో కూడా పెట్టడానికి వీల్లేదు, వీలైతే ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి జైల్లో పెట్టుకోండి అని మీ మీద చెప్పారండి. మీకు అది గుర్తుందండి? సో మీరు అలాంటి వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో మోసం చేసి, ఎంతో అబద్ధాలాడి, ఎన్నో తిట్లు తిట్టిన వాళ్ళని కూడా మీరు ఈరోజు కలిసి వాళ్ళతో పొత్తుకు మీరు ట్రై చేస్తున్నారు అని చెప్పేసి తెలిసిందండి. సార్, మీరు ఓ పని చేయండి సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు మన కరెంటు వాడుకొని మనకు ఇవ్వవలసిన 6,000 కోట్ల రూపాయలు వసూలు చేసుకుని రండి. తర్వాత రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు మన గవర్నమెంట్ ఏవైతే సంస్థలు ఉన్నాయో వాటి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తుల పంపకాల్లో ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన 1,20,000 కోట్లు కూడా వసూలు చేసుకుని రండి సార్. తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ మీకే ఓటేస్తాం, తప్పకుండా మీకే ఓటేస్తామండి. దయచేసి దీని మీద దృష్టి పెట్టండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు. దాని తర్వాత మీరు పొత్తులు ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మీరు ఇష్టం వచ్చిన వాళ్ళతో పొత్తులు చేసుకోండి. మీరు బీజేపీతో పొత్తు చేసుకుంటారా, కేసీఆర్ గారితో పొత్తు చేసుకుంటారా, ఇంకెవరితోనైనా చేసుకుంటారా, మీ ఇష్టం. మీ ఆస్తులు, మీ కేసులు బయటపడడానికి మీరు ఎన్నో తాపత్రయాలు పడవచ్చు. కానీ మొట్టమొదటిగా మీరు ఒక ఆంధ్రప్రదేశ్ ఒక పౌరునిగా మీరు ఈ అప్పులు మనకి ఇవ్వవలసిన డబ్బుల గురించి మాట్లాడి తర్వాత మిగతా విషయాలు మాట్లాడాలని కోరుచున్నామండి. Thank you.
Subscribe us and press the bell icon for more interesting updates.